మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మేషరాశి వాళ్ళ విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే మేషరాశి వారికి ఈ రోజున ఆలోచనలు చాలా చక్కగా ఉంటాయి. అంటే మంచిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అత్యధికంగా ఉంటాయి. ప్రతి విషయంలోనూ కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తూ ముందుకు వెళ్తూ అనుకున్న పనులు సాధించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. క్రియేటివిటీ పెరుగుతుంది. విద్యాపరమైన విషయాల్లో కూడా అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. అయినప్పటికీ ముఖ్యులతో విభేదాలు రాకుండా మాట్లాడేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ అపార్థాలకు లోను కాకుండా ముందుకు వెళ్ళినట్లయితే అది చాలా వరకు చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. శక్తి, ధైర్య సాహసాలు పెరిగే అవకాశం ఉన్న రోజుగా భావించవచ్చు.
వృషభ రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
వృషభ రాశి వారికి ముఖ్యంగా ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ప్రయాణాల్లో సౌకర్యాలు పెరుగుతాయి. అలాగే మిత్ర బృందంతో కలిపి చక్కటి రోజుగా మీరు దీన్ని ఉపయోగించుకుంటూ ముందుకెడతారు. కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలకు కొంతవరకు అవకాశం ఉన్న రోజుగా కూడా భావించవచ్చు. అలాగే స్థిరాస్తులకు సంబంధించిన విషయాల మీద ఎక్కువ దృష్టి సారిస్తారు. ఇటు తల్లి, తండ్రి, పెద్దలతో కలిపి ఈ రోజును చక్కగా ఉపయోగించుకోవడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. ఆధ్యాత్మిక ఆలోచనల కొరకు చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. వ్యక్తులతో కలిసి, పెద్దలతో కలిపి ముఖ్యమైన చర్చలు చేయడానికి అనుకూలమైన రోజుగా కూడా దీన్ని భావించవచ్చు. కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉన్న రోజుగా దీన్ని భావించవచ్చు. ముఖ్యంగా మీ యొక్క సోదర వర్గంతో కలిపి కొన్ని ముఖ్యమైన ఆలోచనలు చేస్తారు.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరెటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళకి ఈ రోజున ప్రతి విషయంలో కూడా ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, మీ ఎఫర్ట్స్ కావచ్చు, అవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా చాలా చక్కగా ప్లాన్డ్గా చేసుకుంటూ ముందుకు పెడతారు. అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాధించడానికి మీరు చేసే కృషి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా వ్యక్తుల సహకారం బాగుంటుంది, కమ్యూనికేషన్ బాగుంటుంది. ప్రతి పనిలోనూ చాలా ధైర్యంగా ముందుకు పెడతారు. చేద్దాం అనుకుంటున్న పనులలో అన్నింటిలోనూ విజయాన్ని సాధిస్తూ ముందుకెళ్ళడానికి చేసే కార్యక్రమాల్లో అన్నిటా అనుకూలతలు అనేవి ఏర్పడడం అనేది, ధైర్యంగా ఉండడం, పెద్దవారి సహకారం, ఆశించిన పనులలో విజయం సాధించడం, ఆగుతూ వచ్చిన పనులు ముందుకు వెళ్ళడం మొదలైన వాటికి చక్కగా అవకాశం ఉన్న రోజుగా దీన్ని మనం భావించవచ్చు.